Room makeover. నా దృష్టిలో రూమ్ మేక్ ఓవర్ అంటే ఇల్లు బీకి పందిరేయడం కాదు, ఉన్న సామాను తీసి అవి ఎట్లున్నాయో అట్లా మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకోవడమే. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా. నాకు ఒక విషయం అర్థం కాదు, ఈ హైదరాబాద్లో ఉన్న ఓనర్లందరూ అసలు పైసలు తీసుకుపోయి ఎక్కడ పెడుతున్నారో ఏందో అర్థమే అవుతలేదు. లేకపోతే ఏంటి, వచ్చి పది పదేళ్ళు అవుతుంది, పెయింట్ వేయమంటే పెయింట్ వేయడు. బిల్డింగ్ అవుట్ సైడ్ పెయింట్ వేసుకున్నాడు, లోపల సైడ్ ఏమో మేమే వేసుకోవాలని చెప్పిండు. ఇప్పుడు పెయింట్ కొనాలన్నా పెయింటర్ని పిలవాలన్నా అదొక పెద్ద ఖర్చు. ఎందుకని చెప్పేసి ఆ ఉన్న పెయింట్నే మేమే పెయింటర్లు అవతారం అయితే Painting వేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయినాం. సో సండే కదా, సో వారం రోజులు ఒక సండే కోసం ఎదురు చూస్తాం. ఆ వచ్చిన సండే కాస్త ఇట్లా Painting తోటి అయిపోయింది మాది. ఉన్న పలంగా ఉద్యోగం పోయినా పెయింటర్ జాబ్ చేసుకుంటూ బతికేయచ్చు అనే రేంజ్లో వేసుకున్నాం. ఒకవైపు నేను, ఒకవైపు మా ఆయన, ఒకవైపు మా పిల్లలు. Paintingలో శంకుస్థాపన చేసింది నేను మా పిల్లలైనా సరే, మొత్తం రూమ్ అంతా వేసింది మాత్రం మా ఆయన మాత్రమే. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కానీ ఎవరి పని వాళ్ళు చేస్తేనే బెటర్. ఎందుకో తెలుసా, Painting కదా, సింపుల్గా దాన్ని బకెట్లో ముంచేసి ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది గోడకు అనుకున్నా. కానీ కొద్దిసేపు ఒక నేను ఒక ఫైవ్ మినిట్స్ కూడా వేయలేదు. నా చెయ్యి నడుమైతే అసలు పనిచేస్తలేవు. కానీ మా ఆయన ఇట్లా.